Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి గ్రామంలోని ఐకేపీ సెంటర్ వద్ద పోసిన వరి ధాన్యాన్ని గుర్తు తెలియని దొంగలు ఆదివారం తెల్లవారుజామున ఎత్తుకెళ్లారని బాధిత మహిళ రైతు శామకూర అంజలి విలపించారు. కొనుగోలు సెంటర్ వద్ద పోసిన దాదాపు 10 క్వింటాల వరకు వరి ధాన్యం ఎత్తుకెళ్లినట్లు పేర్కొన్నారు. వెంటనే సమాచారాన్ని ఐకేపీ మహిళా సంఘం సెంటర్ నిర్వాహకులకు, ఐకేపీ అధికారులు, పోలీసులకు బాధిత మహిళా రైతు సమాచారం అందించారు. ఐకేపీసీసీ సత్యనారాయణ, మహిళా సంఘం సెంటర్ నిర్వాహకులు శ్రీమూర్తి లత, బుర్ర శ్రీలతతో పాటు పోలీసులు వచ్చి వరి ధాన్యాన్ని పరిశీలించారు. ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు సెంటర్ల వద్ద రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు రక్షణ లేకపోవడం దారుణమని కారవేణి రాజు అనే రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల వద్ద నైట్ వాచ్మెన్ను నియమించాలని అధికారులను రైతులు కోరుతున్నారు. ఇప్పటికే అకాల వర్షాలతో నానా ఇబ్బందులు పడుతూ ధాన్యాన్ని కొనుగోలు సెంటర్కు తరలిస్తే కొనుగోలు సెంటర్ల వద్ద పరిస్థితి ఇలా ఉంటే ఎలా అని రైతులు ప్రశ్నించారు. మహిళా సంఘం సభ్యులు మాట్లాడుతూ గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి సంఘటన జరగలేదని, భవిష్యత్తులో కూడా జరగకుండా చూస్తామని వారు రైతులకు హామీ ఇచ్చారు.
సార్, నా పేరు శాంకూర్ అంజ. ఒక 6 ట్రాక్టర్ల వడ్లు తెచ్చి ఇక్కడ పోసినాం. ఒక 2 రోజుల తర్వాత అటు ఎత్తి కుప్ప పోసుకున్నాం. అది ఇట్లా కుప్ప పోయలేదు, ఇట్లా నేర్పినట్టు ఉంచినాం. పరదలు కప్పలేదు. ట్రాక్టర్ వచ్చి వడ్లు దొంగతనం చేసింది సార్. ఎవ్వరు తెలియదు, కాకపోతే వడ్లు అయితే పోయినాయి. సగం ట్రాక్టర్ అని పోయినాయి సార్.
మా పేరు కానవేని రాజు, మాది గ్రామం ఉల్లంపల్లి, మండలం చిగురుమామిడి, జిల్లా కరీంనగర్. మేము ఐకేపీ సెంటర్ ద్వారా ఇప్పుడు ఇక్కడ వడ్ల కొనుగోలు సెంటర్లో వడ్లు పోయడం జరిగింది. అందరిలాగానే మేము కూడా వడ్లు ఇక్కడ పోయడం జరిగింది. అందులో భాగంగానే మొన్న 6 ట్రిప్పుల వడ్లు ఇక్కడ పోయడం జరిగింది. నేర్పినాము, పచ్చిగా ఉన్నాయని నేర్పినాము. పరదలుగా వేసి అట్లనే ఉంచడం, వర్షం లేదని అట్లనే ఉంచడం వల్ల రాత్రి దుండగులు వచ్చి మరి ట్రాక్టర్ కూడా పెట్టి మరి ఇక్కడ మనకు తీసుకుపోయినట్టుగా కనబడుతుంది. ఒక ట్రాక్టరు మన ముప్పావు ట్రాక్టర్ మందం వడ్లు పోయినాయని మేము అనుకుంటున్నాము. మరి దీన్ని అధికారులు చూసి దీనికి ఏమైనా చర్యలు తీసుకోవాలని. మరి మేము ఆరుగాలం కష్టపడి మరి మేము పండించిన రైతు మొన్నటి వర్షాలకు ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మళ్ళీ ఈ వడ్లు ద్వారా కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది. అధికారులు మరి తక్షణం స్పందించి మాకు దీన్ని తగు చర్యలు తీసుకొని మాకేమైనా సహాయం చేయగలరని మేము కోరుచున్నాం.
ఉల్లంపల్లి గ్రామైక్య సంఘం ఆధ్వర్యంలో నడుస్తున్న వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో శామకూర అంజలి అనే రైతు తన ధాన్యం దొంగిలించిరు అని సమాచారం ఇవ్వడంతో నేను వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రావడం జరిగింది. అక్కడ ఆమె నా వరి ధాన్యం ఇట్లా పడుగులాగా పోసినది, అందులో నుంచి కొంత ధాన్యం దొంగలు దొంగిలించినట్టుగా నాకు అనుమానం ఉంది అని చెప్పడంతో నేను ఈ సెంటర్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత పోయిందా పోలేదా అనేది మరి ఒక రాశిలాగానైతే పోసిలేదు, పడుగులాగా పోసి ఉంది. ఆ పోసిన ధాన్యం కొంతమంది రైతులు కొంత ధాన్యం పోయినట్టుగా వాళ్ళు అనుమానిస్తున్నారు. ఈ విషయం తెలియగానే నేను సెంటర్కు రావడం జరిగింది.
కనబడుతుంది మన ఫోకస్ కనబడుతుంది. ఇగో ఈ మందంలో మొత్తము పచ్చిగా మొత్తం టోటల్ మంచు కుట్టింది మొత్తం కనబడుతుంది. దాని అందాజ ఒక సగం ట్రిప్పు మందం పోయినట్టుంది అది ఆ ప్రాంతంలో. మరి.